అంతా సమృద్ధిగా ఉంది, అయినను అశాంతి ఏలుతుందా? చిన్న విషయంలో శాంతిని కోల్పోతూ ఉన్నామా? గమనించండి, మానవులమైన మనందరము రెండు విధాలుగా శాంతి లేకుండా ఉంటాము, శాంతిని కోల్పోతూ ఉంటాము. ఒకటి, భౌతికమైన అవసరాలు తీరక మరియు భౌతికమైన సమస్యలు. రెండు, అన్ని అవసరాలు తీర్చుకొనుటకు సమృద్ధి ఉంది, తీర్చబడతాయి, అయినను శాంతిని కోల్పోతూ ఉంటాం. అంటే సమృద్ధి ఉండి శాంతి లేకపోవటం, సమృద్ధి లేక శాంతి లేకపోవటం. దీనిని బట్టి చూస్తే సమృద్ధి ఉండుట లేదా సమృద్ధి లేకపోవుట అశాంతికి కారణం కాదు, లేదా శా శాంతి పొందటానికి మార్గం కాదు. మానవుడు శాంతి సమాధానాలు లేకపోవడానికి కారణము మానవునిలో ఉన్న ఒక ఆధ్యాత్మిక స్థానము ఖాళీగా ఉన్నదని గ్రహించాలి. అదే దేవుడు ఉండ ఉండవలసిన స్థానం. దేవుడు లేని జీవితంలో ఎంత ఉన్నా, ఎంత గొప్పవారైనా సులువుగా శాంతి సమాధానాలను కోల్పోతారు. ఎంత ఏ స్థాయిలో ఉన్నా తృప్తి ఉండదు. ఎప్పుడు కావాలి, ఇంకా కావాలి అనే పేదవారుగా ఉంటారు తప్ప చాలు అక్కర్లేదనే ధనికులుగా ఉండలేరు. కావున మానవునిలో ఖాళీగా ఉన్న ఆ ఆధ్యాత్మిక స్థానమును దేవుని చేత భర్తీ చేసుకోవాలి. అయితే దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు మనలోనికి రావాలంటే మనము పరిశుద్ధులుగా మార్చబడాలి. అందుకు మనకున్న ఒకే మార్గము యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో విశ్వసించి నన్ను పరిశుద్ధునుగా చేయమని ప్రార్థిస్తే ఆయన తన పవిత్ర రక్తము ద్వారా కడిగి మనలను పవిత్రపరుస్తాడు. అప్పుడు దేవుని ఆత్మ మనలోనికి వస్తుంది. దేవుని స్థానము ఆయన యొక్క ఆత్మ ద్వారా నింపబడితే మనము ఎడతెగక శాంతి సమాధానాలతో ఉండగలము. ఒకవేళ ఏ కారణముతో అయినా సరే శాంతిని కోల్పోయినా అది తాత్కాలికమే, తిరిగి వెంటనే శాంతి సమాధానాలలోనికి వస్తాము. ఎందుకంటే శాంతి సమాధానాలకు కర్త అయిన యేసు ప్రభు మనతో ఉంటాడు. తండ్రి అయిన దేవుడు మనలో ఉంటాడు. కాబట్టి యేసు ప్రభు వారిని విశ్వసించండి, దైవిక శాంతి సమాధానాలు పొందండి. God bless you. Thank you.